అడవిలో ఒక మాయాజాలం జరిగే రోజు అది. చింటు అనే చిన్న ఉడుత తన ప్రియమైన బంగారు గింజను పోగొట్టుకుని చాలా బాధపడింది. అయ్యో, నా బంగారు గింజ కనిపించడం లేదు అని ఏడుస్తూ అడవి అంతా వెతికింది. తన స్నేహితుడు తెలివైన గుడ్లగూబ తాత దగ్గరకు వెళ్లి చెప్పింది. గుడ్లగూబ తాత, భయపడకు చింటూ, మనం కలిసి వెతుకుదాం. బహుశా మర్రిమాను అమ్మమ్మకు ఏదైనా తెలిసి ఉండొచ్చు అని ఓదార్చింది. వారిద్దరూ కలిసి అడవి మధ్యలో ఉన్న పురాతన మర్రిమాను అమ్మమ్మ దగ్గరకు వెళ్లారు. మర్రిమాను అమ్మమ్మ తన వెడల్పాటి ఆకులతో నెమ్మదిగా ఊగుతూ, చిన్న స్నేహితుడా, నువ్వు వెతుకుతున్నది కేవలం గింజ కాదు, ఒక మాయాబీజం. నేను దాన్ని నిన్ననే భూమిలో నాటాను. అది అద్భుతమైన మొక్కగా మారాలి అని చెప్పింది. చింటుగుడ్ల గూబతాత ఆశ్చర్యపోయారు. మర్రిమాను అమ్మమ్మ చెప్పిన చోటికి వెళ్లి చూడగా అక్కడ నిన్నటి గింజ స్థానంలో ఒక చిన్న మెరిసే మొక్క మొలకెత్తింది. ఆ మొక్క చుట్టూ చిన్ని చిన్ని దీపాల్లా మెరుస్తూ అడవి అంతా వెలుగుతో నిండిపోయింది. చింటు సంతోషంతో గంతులు వేసింది. గుడ్లగూబ తాత నవ్వింది. ఆ మాయా మొక్క అడవిలోని అన్ని జంతువులకు సంతోషాన్ని, వెలుగును అందించింది. మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.